మిత్రులందరూ కూడా పాతికే మిత్రులందరికీ కూడా నమస్కారం ఈరోజు మనకి ఏలూరులో ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో పమనవోలు అనే పాలకూడంలో ఇందిరమ్మ కాలనీలో జరిగినటువంటి హత్య కేసులో ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది దాని విషయమే మనం ఈరోజు ఈ పత్రిక సమావేశం ఇవ్వడం జరిగింది ముప్పై ఒకటి తారీఖు నాడు మధ్యాహ్నం రెండు రెండు ప్రాంతంలో ఈ కొమడవోలు ఇందిరమ్మ కాలనీలో ఈ బోరగా పూనూరు రాజేష్ అనే అతను ఇంట్లో ఉండగా అతనికి తెలిసినటువంటి అదే కాలనీకి చెందినటువంటి ఈ బోరగా చిన్న నాని అని అతను కొంతమంది వృద్ధాయంతో వెళ్ళి ఇంట్లో నుంచి బయటకు పిలిచి మాట్లాడదామని చెప్పేసి ఎదురుగా ఉన్నటువంటి ఆ యొక్క చర్చ్ ముందు తీసుకొచ్చిన తర్వాత అతన్ని పడవటం జరిగింది అతను బ్లడ్ ఫూల్లో అతను కుమార్తె వెంటనే చూసి అరిసింది వెంటనే కుమారుడు కూడా వచ్చి అందరు కూడా వచ్చి చూశారు చూసిన తర్వాత వీళ్ళు ఒక పొడిసేసేసి చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ వృద్ధాలతో కూడా వాళ్ళు ముందుగానే ప్రణాళిక ప్రకారం తీసుకొచ్చినటువంటి ఎత్తుగా కారులో పారిపోయారు కారు పారిపోయిన తర్వాత వెంటనే మనకి చనిపోయిన అతన్ని వాళ్ళ భార్య పిల్లలు అందరూ బంధువులు కూడా ఇమీడియట్గా అతను తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత మనం గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చినటువంటి సమాచారం మేరకు ఇమీడియట్గా రూరల్ పోలీస్ స్టేషన్ క్రైమ్ నెంబర్ రెండు వందల నలభై తొమ్మిది పై రెండు వేల ఇరవై ఐదు కింద అండర్ సెక్షన్ వన్ నాట్ త్రీ వన్ త్రీ ఫిఫ్ట్ వన్ త్రీ రెండు త్రీ అండ్ ఫైవ్ ఆఫ్ బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు రిజిస్ట్ చేయడం జరిగింది దీంట్లో దర్యాప్తులో భాగంగా ప్రత్యేకంగా మన వన్ టౌన్ సిఏ గారిని మరియు రెండు మూడు బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది ఈ క్రమంలో ఈ కారు ఎక్కడి నుంచి వచ్చింది మొదటి ఈ యొక్క మటర్కేస్కి ఒక చిన్న చిన్ని నాని అనే అతను తప్ప మేతా ముద్దాయి కూడా వాళ్ళు ఇద్దరిని వాళ్ళు చూశారు కానీ అతను ఎలా జరిగింది ఏంటనే దానికి ఇచ్చేశారు తర్వాత కొంతమంది ఏమో మేతా ముద్దాయి అని కూడా చూడటం జరిగింది ఈ క్రమంలో ఈ ఈ యొక్క నాని ఎలా ఎక్కడికి వెళ్ళాడు ఏంటనే దాన్ని లేదా చూసుకుంటా వస్తే ఆ యొక్క కాన్ఫరెన్స్ ప్రకారం కారుని వచ్చేసి కామరకోటలో ఉన్నటువంటి మన కొన్ని నియర్ బస్ స్టాండ్ దగ్గర వేరే సిస్సీ బిల్లు ఫైర్ జరిగింది తదుపరి అక్కడి నుంచి కూడా మనం ఎఫ్ఎస్ఎల్ టీము అదే అదేవిధంగా క్లూస్ టీము తర్వాత ఈ ఫింగర్ ప్రింట్స్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా రప్పించి ఎన్ని చూడగా ఇంకా ఈ కేసులో ఉద్దాయి చాలామంది ఉన్నారని ఒక నిర్ణయం తీసుకురావడం జరిగింది దీనిపైన మన వన్ టౌన్ సిఏ గారు స్పెషల్ టీం ఫామ్ చేశాము ఈ స్పెషల్ టీం ఫామ్ చేస్తే ఈరోజు ఉదయం వీళ్ళందరూ కూడా మనకి ఎన్హెచ్సి హైవే వెనక రత్నాస్ రెస్టారెంట్ వెనక భాగంలో వీళ్ళందరూ కూడా అక్కడ నుంచి ఎలా ఎలా వెళ్ళిపోవాలని పరిణామం చేస్తున్నారో పట్టుకోవడం జరిగింది ఇందులో ముఖ్యంగా ఏదైతే చిన్న నాని అనే అతను ఉన్నాడో ఇతను అదే ఏరియాకు చెందిన వ్యక్తి ఇతనికి ఈ యొక్క చనిపోయినటువంటి పన్నులు రాజేష్కి గతంలో వీళ్ళందరూ ఒకటే దీని కింద ఉండేవాళ్ళు అయితే వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఒక్కొక్క ఆ యొక్క సెటిల్మెంట్ చేయటం అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళ విషయంలో వీళ్ళకి కొంత అభిప్రాయం వేత రావటం తర్వాత ఇతను ఏదైతే చిన్న నాని అని అతను డ్రైవర్గా వెళ్ళటం ఆ డ్రైవర్గా కొంతకాలం చేసుకుంటుంటే ఈ గ్యాంగ్లో నుంచి వీళ్ళకి విభేదాలు రావటం మొదలు పెట్టే దీన్ని ఆసరా చేసుకుని ఇతన్ని రెండు మూడు చోట్ల అవమానించడం జరిగింది దీంతో అతను కక్ష పెంచుకున్నాడు అదేవిధంగా ఈ చిన్ని అనేక చోట్ల కూడా ఇతనికి సపోర్ట్ రావాల్సిన రాలేదని చెప్పేసి కొన్ని కొన్ని ఇతనికి పర్సనల్ విషయాల్లో కూడా అడ్డుకుంటున్నాడని తర్వాత ఇతను సంబంధించిన ఒక ఒక వ్యక్తితోటి ఇవి ఇతను వివాహారత సంబంధం పెట్టుకోవటం దాని విషయమే వాళ్ళ బంధువులు అడగటానికి వచ్చినప్పుడు ఇతని అడ్రస్ చూపించటం ఇలాంటివన్నీ కూడా ఇతను మనసులో ఇంకా కక్ష పెంచుకున్నాడు ఇంక ఇతను ఉంటే మనల్ని ఎప్పటికైనా ఇదిగా ఉంటాడని ఓవర్ పవర్ చేస్తాడు ఇంకా మనం ఇక్కడ బతకలేమని నిర్ణయించుకోవడంతో పాటు అసలు ఈ రాజేష్ అనే తన్ని తీసేస్తే దాన్ని ఆ పాలగూడెంలో ఇంద్రమ కాలనీలో పెద్దలు చేయించని ఒక దుర్దేశంతో ఒక పథకం ప్రకారం ఈ ఒక మిత్రులు ఉన్నారు ఆ మిత్రుడు అయినటువంటి ఈ ముద్దాయిలు ఉన్నారు ఎవరైతే ఈ బాలు అదే లంకపల్లి బాలకృష్ణ అనే బాలు తర్వాత సామంతుడు అజయ్ రియాస్ చేసి ఈ సింగిరెడ్డి సుధాకర్ రెడ్డి వీళ్ళందరితోటి ఒక సమావేశం కలిపేసి ఏదో రకంగా ఇతను అంతం అందించాలనే ఉద్దేశంతో ఇతను ఒక ప్లాన్ చేసుకుంటాడు దానికోసం వాళ్ళ మిత్రులందరినీ కూడా కారు కావాలి దీనికి అక్కడ వెళ్ళడానికి నిర్ణయించుకొని ఒక ట్రావెల్స్లో తెలిసిన అతనికి కార్ కావాలని చెప్పి కారు అది తీసుకుంటుంది జరుగుతుంది ఆ తర్వాత మన నలుగురు వైపు చాలు ఇంకా మనుషులు కావాలని చెప్పేసి ముగ్గురు షణ్ణు వేణుగోపాల్ వేణు కటారి పౌర్ణ చంద్రశేఖర్ వేణు కూడా పిలిపించుకుంటారు వీళ్ళ యొక్క పథకాన్ని ఇమ్మీడియట్గా చెప్పడం జరుగుతుంది ఈ పథకంలో ఏం చేస్తే ఎలాగని చెప్పేసి మాట్లాడుకుందాం రమ్మని బయటికి పిలిస్తే వస్తాడు ఎట్లా నేను ఒక ఆలోచనతోటి ఇతను మిల్లే సిద్ధంగా ఇతన్ని చంపాలని ఉద్దేశంతో ఉండటంతో ఇతను చాకులు కొనటం జరుగుతుంది అవన్నీ కూడా పెట్టుకున్నాడు రెడీగా మాట్లాడదాం ఇంట్లో నుంచి కలుపు కొడితే అతను అప్పుడే భోంచేసుకుని బయటికి ఎవరు వచ్చారంటే చిన్న చిన్న నాని బాబాయ్ వచ్చాడని చెప్పేసి గుర్తు చెప్పడం ఇతను బయటకు వస్తాడు ఏంటని మాట్లాడదామని బయటకు రాగానే మాట్లాడుతున్నట్టుగా మాట్లాడి నటించేసి వీళ్ళు కొంతమంది ఈ ఎవరైతే రాజేష్కి అనుచరులు ఉంటారు ఎవరైనా వస్తారేమో కాపలాగా వేయటం కొంతమంది ఏమో ఇది తోటి ఈ రా ఏదైతే చిన్ని నాని అదేవిధంగా అతనితో పాటు బెస్ది అనే అతను ఇతను తర్వాత ఈ బాలు వీళ్ళందరూ కూడా తను చుట్టుముట్టి అతను పొడవటం జరిగింది ఇద చూడటం ఈ పొడవటం అతను ట్యాకలు విని ఇంట్లో నుంచి కుమార్తె కుమారు రావటంతో అలానే ఆ యొక్క చనిపోయినటువంటి రాజేష్ యొక్క చెయ్యులు వీళ్ళందరూ కూడా బయటకు వస్తారు చూడటం అమ్మ పడటంతో వెంటనే ఈ సుధాకర్ అని ఉన్నాడు ఇతను కార్ డ్రైవ్ చేస్తూ రెడీగా ఉండి వీళ్ళందరినీ తీసుకొని కార్లో వెంటనే తీసుకొని పారిపోయాయి అక్కడి నుంచి వీళ్ళు బయలుదేరిపోయేసి అక్కడి నుంచి వీళ్ళు కామర్పు కార్లు కారు ఎవరి ఎవరికాడి తల దిక్కున పారిపోవడం జరిగింది వీళ్ళు వివిధ రకాలుగా చెక్ చేసి చేసాము ఈ లోపల ఈ నాటి వీళ్ళందరూ ఎటువంటి పారిపోయి ఏదో రూపంలో వీళ్ళు మళ్ళీ దీన్ని తప్పించుకొని అందరం కలిసి వేరే ఊరికి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్న రాబడిన సమాచారం మేరకు వంటపల్ సిఐ గారు వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేయడం జరిగింది కేవలం ఒక వ్యక్తిగతంగా ఇతను మీద దాడి చేశారని చిన్ననాని అని అతని మీద దాటి చేసాడనే కారణంగాను మరియు ఆ అక్కడైతన్ని నేర్పించి తన ప్రాబల్యం పెంచుకోవచ్చు అని ఒక కేవలం దుర్దేశంతోతని అంతకుముందు చెప్పడం జరిగింది రాజేష్ని కాబట్టి ఈ రోజు నాడు వీళ్ళు దొరకటంతో వీళ్ళ దగ్గర వీళ్ళు అంతకుముందు వదిలేసినటువంటి కారుని విధంగానే ముద్దాయిల యొక్క వాళ్ళు ఉపయోగించిన చాకులు వాళ్ళ బట్టలు అదేవిధంగా వీళ్ళు ఏదైతే ఈ దాడుల స్కోటరు ఇవన్నీ కూడా ఎందుకంటే లాస్ట్లో ఇద్దరు చాలనుకున్నప్పుడు ఇద్దరు ఉందని కూడా వాళ్ళు స్కోటర్ వేసుకొని వస్తారు ఆ స్కోటర్లు అన్నింటిని కూడా ఈ కేసులో దర్యాత్ర స్వాధీనం చేసుకోవడం జరిగింది అందరికీ ఈ రకంగా హెచ్చరిస్తున్నాం ఎవరైతే ఈ యొక్క గ్రంథాలకు పాల్పడుతున్నారో ఈ రకమైన చిల్లర గొడవలు కలుగుతున్నారో అందరూ తస్మాత్ జాగ్రత్త చెప్తున్నాం మీ అందరిని కూడా ఎలాంటి ఇది మెంటర్ కేసులు ఎదుర్కోవటం కాకుండా మీ అందరూ వీళ్ళందరిపైన ఇంకా ఎవరైతే ఇందులో ఇంకా లోతైన జబ్ చేస్తాం ఇందులో చిల్లరమూల రాశారు ఇది చాలా విషయాలు బయటకు వచ్చినాయి ఇందులో చాలా మంది పైన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది కాబట్టి అందరినీ ఏలూరులో ఉన్న ఎలాంటి ఎవరైతే చిన్న చిన్న దందాలు చేస్తూ రౌడీ యుద్ధం పాల్పడుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా మీ పని షీట్లు ఓపెన్ చేయడంతో పాటు ఖచ్చితంగా కఠినంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం మాత్రం జరుగుతుంది

ఈ దందాలు చేస్తున్నారంటే అయ్యే ఈ దందాలే వంటరి మహిళల మీద దాడి చేయటం భర్తలు వేరే దేశాల్లో ఉన్న మహిళలు టార్గెట్ చేసుకోవటం అదేవిధంగా ఎవరన్నా లవర్స్ వస్తే వాళ్ళని వెంటబడి వేధించడం ఇలాంటివన్నీ కూడా ఈ కేసులో దర్యాప్తులోకి వచ్చినాయి ఎందుకంటే ఈ కేసులో దర్యాప్తులో భాగంగానే మళ్ళీ ఫర్దర్గా దర్యాప్తులో ఇలాంటివి వాళ్ళందరినీ కూడా వాళ్ళ పాత్ర ఏముందనేది కూడా చూసి దాని ప్రకారం చర్యలు కొంతమంది ఉన్నాడు ఈ సామంత్రి మీద రెండు కేసులు ఉన్నాయి అలా నాకుపల్లి బాలకృష్ణ మీద కూడా ఒక రెండు కేసులు ఉన్నాయి అదే విధంగా కఠారి పౌర్ణ చంద్రశేఖర్ అతని మీద కూడా ఒక కేసు ఉంది